శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ తెనాలి రామలింగని పిల్లి. పూర్వానుభవం వల్ల భయంతో ఆ పనిని చేయాలని ఉన్నా చేయకపోవటం, చేయలేకపోవటం జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాలలో ఈ పలుకుబడిని ఉపయోగిస్తారు. దీనికొక కథ ఉంది. రాయలవారు తన రాజ్యంలో ఎలుకల బాధ ఎక్కువగా ఉండడం వల్ల వాటిని చంపటానికి పిల్లులను పెంచటం మంచిదని ఆ స్థానంలోని వారికి పెంచటానికి తలా ఒక పిల్లిని బహుమతిగా ఇచ్చాడు. తెనాలి రామలింగనికి కూడా ఒక పిల్లిని, దానితో పాటు ఆవును ఇచ్చాడు. తెనాలి రామలింగడు తనకు ఇచ్చిన పిల్లికి మొదటి రోజునే బాగా మరగబెట్టిన పాలు ముందు పెట్టాడు. దానికి బాగా ఆకలిగా ఉందేమో తాగడానికి మూతి పెట్టింది. అంతే, మూతి కాలిపోయింది. అంతే, ఆనాటి నుండి పాలను చూస్తే ఆమడ దూరం పరిగెత్తేది ఆ పిల్లి. కొన్నాళ్ళు అయిన తరువాత తమ తమ పిల్లుల్ని తీసుకొచ్చి చూపించమని ఆజ్ఞాపించాడు రాయలవారు. అందరూ తీసుకొచ్చారు. అందరి పిల్లులు బలిష్టంగా ఉన్నాయి. తెనాలి రామలింగడి పిల్లి మాత్రం చావడానికి సిద్ధంగా ఉన్నట్లు ఉంది. రాయలకు కొంచెం ఆశ్చర్యం వేసి ఎందుకలా ఉంది అని అడిగాడు. పాలను చూడగానే ఇది పారిపోతోంది, అదే నాకు విచిత్రంగా ఉంది అని జవాబు ఇచ్చాడు రామలింగడు. పిల్లేమిటి, పాలను చూసి పారిపోవటం ఏమిటి అని పరీక్షించగా పరీక్షించాలని పాలను తెప్పించి పిల్లి ముందు పెట్టారు. ఆ తెల్లని పాలను చూసిన పిల్లి భయపడి పారిపోయింది. ఈ కథపై వచ్చిందే ఈ పలుకుబడి. స్వానుభవం భయంకరమైనదైతే పర్యవసానం తెనాలి రామలింగడి పిల్లి పలుకుబడిని రుజువు చేస్తుంది. కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.